అక్కినేని కోడలు, నాగచైతన్య భార్య శోభితా ధూళిపాళ్ల తాజాగా ఓ గుడ్ న్యూస్ చెప్పింది. ఈ మేరకు సోషల్ మీడియాలో ఆమె చేసిన ప్రకటన చర్చనీయాంశంగా మారింది. రీసెంట్గానే అక్కినేని వారసుడు నాగచైతన్యను పెళ్లి చేసుకుని అక్కినేని ఇంటి కోడలిగా ఎంట్రీ ఇచ్చిన శోభితా ధూళిపాళ్ల ప్రస్తుతం వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తోంది. గత ఏడాది డిసెంబర్ నాలుగవ తేదీన వీరి వివాహం జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. పెళ్లి బంధంలోకి అడుగుపెట్టిన తర్వాత శోభిత ఆచితూచి అడుగులేస్తూ తన కెరియర్ను ప్లాన్ చేసుకుంటుంది. పెళ్లికి ముందు పలు సినిమాలు చేసింది శోభిత. అంతేకాదు కొన్ని వెబ్ సిరీస్ల్లో బోల్డ్గా కూడా కనిపించింది. దీంతో మ్యారేజ్ తర్వాత శోభిత అడుగులు ఎటువైపు, మళ్లీ సినిమాల్లో నటిస్తుందా లేదా అనేది పబ్లిక్లో చర్చనీయాంశం అయింది. ఈ నేపథ్యంలోనే తాజాగా సోషల్ మీడియా వేదికగా శోభితా ధూళిపాళ్ల ఓ పోస్ట్ చేసింది. ఇందులో ఆమె చేసిన మెసేజ్ హాట్ టాపిక్ అయింది. కొంతకాలంగా సోషల్ మీడియాలో సైలెంట్ అయిన శోభిత తాజాగా అక్కినేని అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పింది. సినిమాల్లోకి తన రీ ఎంట్రీ గురించి హింట్ ఇస్తూ కొన్ని ఫొటోస్ షేర్ చేసింది. ఇందులో ఆమె ఓ సినిమాకు డబ్బింగ్ చెప్తున్నట్లు తెలుస్తుంది. పైగా దీనికి కోకింగ్ అనే క్యాప్షన్ను జత చేసింది. దీంతో ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు మిశ్రమంగా స్పందిస్తున్నారు. ప్రెగ్నెన్సీ గురించి ప్రకటన వస్తుందనుకుంటే రీ ఎంట్రీ పోస్ట్ పెట్టి ఆశ్చర్యపరిచిందంటూ కామెంట్ చేస్తున్నారు. సినిమాలు అవసరమా, పిల్లలను కని ఇంటి బాధ్యతలు చూసుకోకా అంటూ మరికొందరు నెగటివ్ కామెంట్ చేస్తున్నారు. అయితే ఈ డబ్బింగ్ ఏ సినిమా కోసం అనేది మాత్రం శోభిత వెల్లడించలేదు. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.